ఆంధ్రప్రదేశ్ జై కాపుసేన వర్కింగ్ ప్రెసిడెంట్గా పట్టణానికి చెందిన తిరుమలశెట్టి కొండలరావు నియమితులయ్యారు. ఈ మేరకు సేన వ్యవస్థాపకులు చిన్నబాబు కొండలరావుకు నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బెల్లంకొండ వెంకన్నబాబు, రవీందర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన గుంటూరు గుంటూరు జిల్లా mangalagiri గ్రామంలో మన వంగవీటి మోహనరంగా గారి ఆశయ సాధన కోసం ఏర్పడినటువంటి జై కాపుసేన విషయంలో అందరి సహాయ సహకారాలతో ముందుకు నడుస్తుందని ఈ సభాముఖంగా తెలియ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ సంఘంలో ప్రముఖంగా పని చేస్తాను, నా వంతు పేద పేద విద్య బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి కాపులకి నా వంతు కృషి చేస్తానని ముందుకు వచ్చి పని చెయ్యాలనే ముందుకు వచ్చినటువంటి మన కొండలరావు గారిని మా సంఘంలో రాష్ట్ర జై కాపుసేన వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. వారు సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి మన వంగవీటి మోహన్ రంగా గారి ఆశయ సాధనలో ప్రముఖ పాత్ర వహించి బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి పేద కాపులకి ఆయన వంతుగా ఆయన సహకరిస్తారని ఆశిస్తూ.
మా వ్యవస్థాపక అధ్యక్షులు చిన్నబాబు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బెల్లంకొండ వెంకన్నబాబు గారు మరియు సమ్మెట వెంకన్నబాబు, గల్లా రామాంజలి గారు, చుట్టూ రవీంద్ర గారు, లంకిశెట్టి బాలాజీ గారు, ఎడవల్లి దానారావు గారు, అన్నదా శ్రీనివాసరావు గారు, సోమరాజు సాంబశివరావు గారు, వామనపల్లి శ్రీనివాసరావు గారు, అలివేలు అలివేలు వాసులు ఎవరండి
అలివేలు శ్రీనివాస్.
అలివేలు శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ పెద్దల సమక్షంలో ఈ రోజున జై కాపుసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు అప్పగించారు. వారి బాధ్యతల్ని వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకు రావాల్సిన హక్కులు, మాకు రావాల్సిన రిజర్వేషన్ గురించి తప్పకుండా ప్రభుత్వానికి మా కష్టాలు, మా బిడ్డల విన్నపాలు విన్నవి విన్నవించుకుంటామని, అదేవిధంగా త్వరలో మా చిన్నబాబు గారు చెప్పినట్లు సీఎం గారిని, అలా అలా అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి మా బాధలు, మా కష్టాలు ఆయన గారు విన్న విన్నవించుకొని వాటికి సత్వరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన్ని కోరుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి క్షణం ప్రతి అడుగు కూడా కాపుల అభ్యున్నతికి, కాపుల పేద వర్గాల కృషికి నేను కృషి చేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటాను.